Left brain, right brain, ఇడా పింగళ నాడి.
అవును.
సో క్రియేటివిటీ, లాజిక్, ఈ రెండిటిల్ని కలిస్తే గురువుగారు థర్డ్ ఐలో ఒక రకమైన అమృత భాండాగారం ఉంటుంది, దానికి కీ దొరుకుతుంది. ఓపెన్ అవుతుందని చెప్పలా, ఆ కీ దొరుకుతుంది. ఇడా పింగళాన్ని తొక్కిపెట్టి సహస్రార చక్రంలోంచి మనకి కుండలిని జాగరణ అవ్వాలంటే సుషుప్న అనే ఒక నాడి కింద నుంచి యాక్టివేట్ అయ్యి పైకి వెళ్ళాలి.
నాడి.
సో ఆ కీ దొరుకుతుంది అని చెప్పి 2017లో ఇటు లా చదివి, లా మొదలుపెట్టి, ఇటు ఫ్యాషన్ అంటే అందరిలాగా బట్టలు డిజైన్ చేయడం కాదని ఇమేజ్ కన్సల్టింగ్ అనే ఒక కోర్స్ ఉంటుందని అప్పట్లోనే 4.5 లక్షలు పెట్టి ఇటు లా, ఫ్యాషన్ రెండు మొదలుపెట్టాను.
Law, fashion and MSc computer science.
Image consult and MA yoga. MA yoga నాకు మా నాన్నగారు 19 ఏళ్ళు ఉన్నప్పుడే, ఇప్పుడు మనం సద్గురు అనుకునే జగ్గి వాసుదేవ్ గారితో ఇలా మాట్లాడాను నేను అప్పట్లో బ్రహ్మజ్ఞానానికి వెళ్ళి. మా గురువు గారు 94 ఏళ్ళు బ్రతికారు, వేదాద్రి మహర్షి గారు. కుండలిని సాధనలో 13 ఏళ్ళకే మా నాన్నగారు ఒక యోగాత్మకత చదివించారు. 15 ఏళ్ళకి ఒక సంవత్సరం అంతా ఒకే పుస్తకం చదవాలి, అందులో డౌట్లు అడగాలి, అందులో ఏమన్నా అర్థం కాకపోతే మా నాన్నగారు చెప్పేవాళ్ళు. సో అలాగా రామకృష్ణ పరమహంస లైఫ్ హిస్టరీ 15 ఏళ్ళకి, వివేకానంద లైఫ్ హిస్టరీ 16 ఏళ్ళకి, సంవత్సరం అంతా చదివి 16 ఏళ్ళకి బాయ్ ఫ్రెండ్తో తిరగాల్సిన టైంలో భగవంతుడితో తిప్పారు. సో
అంతే. క్లాసిక్ లైన్ ఇది చాలా.
లిటరల్గా నేను చాలామంది అంటే ఇప్పటికీ కూడా బాయ్ ఫ్రెండ్ లేకపోతే రిలేషన్షిప్లో వచ్చే కిక్ కన్నా భగవంతుడితో ఉండే కిక్ నాకు చాలా బాగుంటుంది అనమాట.
అన్డౌటెడ్లీ.
సో అసలు అది ఎవరు ఆ అనుభూతి అనుభవం కానీ అన్ఎక్స్ప్లెయినబుల్ మాటల్లో కానీ, నేను ఒక అవగాహన పద్ధతిలో నేను అనుభవించి తెలుసుకున్నది కూడా నేను ఎక్స్ప్రెస్ చేయలేను. So that was my essence. And 19 ఏళ్ళకి బ్రహ్మజ్ఞానం మా గురువుగారు ఆయన బ్రతికున్నారు. ఆయన చేతుల మీదుగా అల్లూరు నిధి బ్రహ్మజ్ఞాని అని కుండలిని సాధనలో 4th level course చేశాను. చక్షు దీక్ష, కళ్ళతో కుండలిని జాగరణ చేయటం అవన్నీ ఆయన నేర్పించారు. సో
సో మీరైతే ఆధ్యాత్మిక సాధనలో ఉండడమే కాకుండా మీరు జాగృతం చేసే పనిలో కూడా ఉంటారు.
అది 19 ఏళ్ళకి నేను మా గురువుగారి దగ్గర, నా చుట్టుపక్కల వాళ్ళందరూ 50 ఏళ్ళు 60 ఏళ్ళ వాళ్ళు, అప్పుడు వాళ్ళతో వెళ్ళి నేర్చుకున్నాను.
ఎందుకు జాగృతం చేసుకోవాలి ఉష గారు ఇవన్నీ?
చేసుకోవాలంటే ఎవరు చేసుకోలేరండి. కాయకల్ప అనేది కూడా మా గురువుగారు నేర్పించారు. అంటే సెక్షువల్ ఎనర్జీని ఎలా కావాలంటే అలా మార్చుకునే ఒక టెక్నిక్ అది. అది మా నాన్నగారు నాకు నేర్పించారు. ఎందుకంటే చిన్నప్పుడు ఆడపిల్ల ఎట్లా పడితే, ఇప్పుడు టీనేజ్ పిల్లలు ఈ రిలేషన్షిప్స్ ఇష్యూస్కి ఇవన్నీ మనం వస్తే అవి రాకుండా ఒక ప్రకృతి నుంచి బిడ్డకి ప్రొటెక్షన్ అనేది మా నాన్నగారు ఇవ్వలేరు. సో he thought నేనున్నా లేకపోయినా నా కూతురు జీవితాంతం ఒక ప్రొటెక్షన్ ఆరా వేస్తే ఎలా ఉండదని ఆయన చదివి ఆయన తెలుసుకొని కాయకల్ప అనేది ఒక కోర్స్ ఉంటుంది, ఎందుకు నేర్చుకోవాలనే దానికి చెప్తున్నా. సో అది జాయిన్ చేసి అందులో నాన్న ఫస్ట్ కోర్స్ చేసి వదిలేయమన్నారు. నేను అసలు ఒకటి పట్టుకున్నానంటే 1 2 3 ఫైనల్ స్టేజ్ వరకు వెళ్ళాను.
సో ఎందుకు నేర్చుకోవాలి అంటే మన నుంచి మనకే ఒక్కొక్కసారి మన ఆలోచనల నుంచి ప్రొటెక్షన్ ఉండదు. సో యూనివర్స్ నుంచి ప్రొటెక్షన్ వస్తుందండి, అందుకు నేర్చుకున్నాను నేను.
ఈ కాయకల్ప అంటే ఎనర్జీని ఛానల్ చేయడం వల్ల ఏం జరుగుతుంది మనిషిలో? అంటే అతి తొందరగా జాగృతం అవ్వడం, అలాగే ఆజ్ఞచక్ర యాక్టివేట్ అవ్వడం వంటివి జరుగుతాయా ఈ ఎనర్జీని పైకి పంపించడం వల్ల? అంటే మీరు చెప్పే
పండితులకి అర్థమయ్యే భాషలో కాకుండా సింపుల్గా చెప్తాను నేను, లైక్ రెగ్యులర్ పీపుల్. ఇది యదుకుల వంశంలో రోహిణి నక్షత్రంలో పుట్టాను నేను. సో బేసికల్గా కొన్ని సీక్రెట్స్ అనేవి సింప్లిఫై చేశారు. కృష్ణుడు ఉట్టి మీద ఉండే వెన్నని కొడతాడు, గొల్లబామలు తలపైన ఉట్టి పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తే ఎప్పుడు కొడతాడు, దొంగిలిస్తాడు అని చెప్తారు మనకి. సో వెన్నని ఎలా చేస్తారు?
చిలుకుతారు.
అసలు ఫస్ట్ ఫామ్ ఏంటి?
పెరుగు. అవును.
మన సెక్షువల్ వైటల్ ఫ్లూయిడ్ మూలాధార చక్రంలో పెరుగు ఫామ్లో తిక్కగా ఉంటుంది యవ్వనంలో. ఎప్పుడు చూసినా 16,000 మంది గోపికలు, లైక్ లాట్ ఆఫ్ విమెన్ అది ఇది అంటారు, యవ్వనంగా ఉన్నవాళ్ళు అంటారు. సో మనం యవ్వన స్థితిలో మనకి అది పెరుగులాగా చాలా తిక్కగా ఉంటుంది. అంటే ఏజ్ పెరగ్గా పెరగ్గా పెరగా డైల్యూట్ అయ్యి అది ఫామ్ మారుతుంది. సో అది మన వెన్నుపామే గోపికలు చిలికే ఆ మధ్యలో కర్ర, అండ్ చిలికేది ఇడా పింగళ నాడి. ఇలా పింగళ నాడితో కాయకల్పలో ఒక అశ్విని ముద్రలను ఒక టెక్నిక్ ఉంటుంది. ఇది ఏది మీరు గూగుల్ చేసి మాత్రం చేయకండి ప్లీజ్, ఇది ఓన్లీ గురుముఖంగానే నేర్చుకోవాలి. చాలా జస్ట్ 2000 రూపీస్ ఆన్లైన్లో కడితే నేర్చుకోవచ్చు. సో చిలికినప్పుడు ఇడా పింగళ నాడితో సుషుప్న ఓపెన్ అవుతుంది. సో అశ్విని ముద్రలు వెయ్యగా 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 సో ఆ సెక్షువల్ వైటల్ ఫ్లూయిడ్ థిక్గా ఉండేది మజ్జిగగా మారుతుంది. మారగానే వదిలేస్తారు, సాధన సిద్ధించదు. అందుకే గురువు ముఖంగానే వెళ్ళాలి. ఇది వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే సుషుప్న నాడి ఓపెన్ అవుతుంది. The moment నాడి ఓపెన్ అయినప్పుడు కింద నుంచి వెన్న వస్తుంది. అంటే చిలకగా చిలకగా మజ్జిగ అయ్యి వెన్న రావడం మొదలైనప్పుడల్లా మనం ఇంకొక టెక్నిక్ ఉంటుంది. ఆ టెక్నిక్తో ఆ సుషుప్న నాడితో మనం ఇలా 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 సక్ చేస్తాం మూలాధారంతోనే చేసి తలపైకి తీసుకెళ్తే అప్పుడు కృష్ణుడు వచ్చి దొంగిలించుకొని వెళ్ళిపోతాడు. సో సెక్షువల్ ఎనర్జీని ఆయన 16,000 మందితో చేయలే, కింద ఉన్న మనకి తెలిసిన అనిపించే సెక్షువల్ ఎనర్జీ కాదు ఆయన. అది పెరుగు నుంచి మజ్జిగయ్యి వెన్నై తలపైకి తీసుకెళ్తే కృష్ణుడు తీసుకెళ్ళాడు.
నిజానికి ఎనర్జీకి ఫలానా ఎనర్జీ అని ఉండదు కదా! అంటే ఎనర్జీ is energy కదా!
పెరుగుకి వెన్నకి ఎలా అయితే తేడా ఉంటుందో వేరియేషన్స్ అలా ఉంటాయి, Frequency changes
అలా ఉంటాయి. So basically the frequency of the energy is different for basal energies versus higher energies అంటున్నారు మీరు.
అంతే, అంతేనండి.
అంతే కదా? సో మీరు ఇది అంటే ఇవన్నీ నేర్చుకోవడం వల్ల ఉష గారు, మీకు లైఫ్లో జరిగిన మార్పులు ఏంటి అంటే what have you realized about the grandiosity of life?
జనాలు పరువు లేకపోతే ఒక అమ్మాయికి లైఫ్ ఇలా ఉండాలి అనేవి చాలా రెగ్యులర్గా లేదు నా లైఫ్. ఇంకొకళ్ళైతే చనిపోయో లేకపోతే అగాధంలోకి వెళ్ళిపోయో ఇలా టీవీలోకి వచ్చి మాట్లాడే స్థితి లేని ఎన్నో ఇబ్బందులకు గురైన నేను ఇంకా బ్రతికుండి ఇంకా నేను ఏదో చెయ్యాలి, ఇంకా నేను చేస్తూ ఉన్నాను.
అది దాని
అంటే అఫ్కోర్స్ ఇవి అత్యంత వ్యక్తిగతం అయి ఉండొచ్చు. What is the nature అంటే జరిగిన సంఘటనల?
నేచర్. ఇది సాధన చేయడం వల్ల ఏమవుతుందంటే, చిత్రగుప్తుడు, నేను మిస్టర్ చిప్ అంటాను, నేను ఎంఎస్సి కంప్యూటర్స్ కాబట్టి ర్యామ్ రోము అది అందరికీ అర్థమవుతుంది. అందరు software random access memory, read only memory లాగా కాన్షియస్ బ్రెయిన్లో మనకు కొంత అర్థమవుతుంది. సో అది అర్థం చేసుకొని అంతవరకే ఆలోచించి అయ్యో నాకు బాధ కలిగింది, అయ్యో ఇది జరిగింది అది జరిగింది అంటాం. సో చిత్రగుప్తుడి చిట్టా పద్దులు ఒక్కసారి సాధన వల్ల యాక్టివేట్ అయినప్పుడు సంచిత క్రియామయ ఆగమయ ప్రారబ్ధ కర్మలన్నీ యాక్టివేట్ అవుతాయి. ఒక మనిషి ఒక లైఫ్ టైంలో కొంతే హ్యాండిల్ చేయగలరు. సో మనకి రీడ్ ఓన్లీ మెమరీలోంచి కొంత కొంత ఇన్ఫర్మేషన్ వచ్చి ర్యాండమ్ యాక్సెస్ మెమరీలో పడేస్తారు. ఎంతవరకు హ్యాండిల్ చేయగలరు రెగ్యులర్ పీపుల్ అంతే చేస్తే ఈ లైఫ్ చచ్చిపోతారు. బట్ సాధన చేయడం వల్ల ఏమవుద్దంటే స్వప్న గారు, you have access to different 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 information.
data.
ఈ జన్మలో ఇక్కడ చేసాం, ఈ కర్మ కుదిరితే ఈ సినారియోలో ఇక్కడ ఫుల్ఫిల్ చేసేసుకోవచ్చు. దాన్ని హ్యాండిల్ చేయగలిగిన శక్తి, యుక్తి, శరీర దృక్పథం ఈ అమ్మాయికి ఉంది. ఓకే let's clean అని నేను సాధనలో ఓకే నాకు ఇది రాబోతుంది, దీనివల్ల ఎంత గట్టిగా దెబ్బ తగిలిపోతుంది, అయినా ఇది కర్మ క్లెన్జింగ్ కాబట్టి ఓకే నాకు ఇవ్వండి అని చెప్పి నేను హ్యాండిల్ చేసిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. చూసే వాళ్ళకి అది చాలా చాలా జుగుప్సాకరంగా ఉన్నా for me I love troubles. ఇంకా ఏమన్నా ఉంటే భగవంతుడా ఇచ్చేయి, ఇంకా నాకు ఓపిక ఉన్నప్పుడే నేను పడిపోతాను. సచ్ that ఈ కుండ ఏదైతే ఉందో ఇలాగ మనం ఒక సూది గుచ్చితే ఎలా అయితే చిత్రగుప్తుడు పడుతుందో యూనివర్స్ దాన్ని క్లీన్ చేయడానికి ట్రై చేస్తుంది.
అంటే మీ దృష్టిలో ప్రతి వాళ్ళ లైఫ్లో అండ్ ఎస్పెషల్లీ మీ లైఫ్లో కూడా ఒక విధమైన balance to be settled, dues to be settled, అలాంటివి కర్మలు అనుభవించాలి.
హ్యూమన్, ప్రతి హ్యూమన్ లైఫ్లో ఉంటాయి, ప్రతి లివింగ్ బీయింగ్ యాక్చువల్గా, బట్ వాటికి తెలియదు, మన కాన్షియస్నెస్ ఉంటుంది.
అసలు మనిషి పర్పస్ ఏంటని అడిగితే?
మనిషి పర్పస్ అనేది ప్రతి మనిషి పర్పస్ తను తెలుసుకోవాలి, ఎవరు చెప్పలేరు అది.
ఎందుకంటే కాదు, అది ఓకే. ఇప్పుడు డైనోసార్స్ అన్నారు మీరు ఇందాక, కొంచెం భూమి మీదకి వచ్చి ఆ ఎగ్జాంపుల్స్తో మాట్లాడడం.
అవును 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 అవును.
డైనోసార్స్ ఎందుకు పుట్టాయంటే వాటికి ఏదో పర్పస్ ఉండుంటుంది. లేదా ఈ పర్పస్ అనేది మనిషికి మాత్రమే అంటారా, ప్రతి జీవరాశికి ఉందంటారా? మీరు అంటే నేర్చుకున్న మీ జ్ఞానం ప్రకారం.
ప్రతి జీవరాశికి ప్రతి దాంతోనూ కనెక్షన్ ఉంది.
కరెక్ట్, అవును.
ప్రతి ఇప్పుడు నేను మిమ్మల్ని కలిసాను, ఇక్కడ చీమ వెళుతుందంటే అది నా కాలు కింద పట్టు, అలా ప్రతి దానికి ప్రతి దానికి కనెక్షన్ ఉంది. నా పర్పస్ ఫుల్ఫిల్ అవ్వాలంటే అది చచ్చిపోవాలి. So everything has its own purpose. కాన్షియస్గా హ్యూమన్కి తెలుస్తుంది, వాటికి తెలియదు, అంతే తేడా.
సో ఆ కాన్షియస్నెస్ని ట్యాప్ చేయడమే ఈ ప్రక్రియలు, ఈ సాధనకి ఒక
It's a choice Swapna. Tap చెయ్యాలా చేయకూడదా, చేస్తే ఏమవుతుందా, అసలు అవసరం లేదా, ప్రశాంతంగా ఉన్నది ఉన్నట్టు హ్యాపీగా తిన్నామా, పబ్కి వెళ్ళామా, ఎంజాయ్ చేసామా, సంపాదించామా, పడుకుని, this nothing wrong.
చేయక్కర్లేదా?
Lot of people ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ పాడ్కాస్ట్లో ఓ దశమహావిద్యలు, oh my god all this mind body soul. No, చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఎండ్ ఆఫ్ the day హ్యాపీగా తిని ప్రశాంతంగా కునుకు పట్టి మళ్ళీ సుఖంగా సంతోషంగా జీవిస్తున్నావా లేదా is the bottom line.
అంటే బై అండ్ లార్జ్ అది ఉండొచ్చు, బట్ ప్రతి వాళ్ళకి అప్స్ అండ్ డౌన్స్ అందులో ఉంటాయి కదా. ఇప్పుడు ఇవాళ ప్రశాంతంగా ఉన్నాను, రేపు ఉండకపోవచ్చు, ఎల్లుండి కూడా ఉండకపోవచ్చు, మళ్ళీ 4 రోజులు ఉండొచ్చు.
ఎగ్జాక్ట్లీ.
సో అది ఆ శాశ్వత ప్రశాంతత ఏంటో దాని రుచి కూడా మనకు తెలియదు కదా.
అది వెతుక్కునేవాడే సాధనలోకి వెళ్తాడు, వెతుక్కునేవాడు roller coaster.
అది.
Life is never the same. పొద్దున్న నుంచి సాయంత్రం వరకే ఎమోషన్ ఉండదు. ఈ రోజు సంగతి రేపటి సంగతి కన్నా in given day in 24 hours morning నుంచి నైట్ వరకే మనకి, because ఇంత సో మచ్ ప్రకృతి నుంచి బొంబార్డింగ్ చాలా ఉంటుంది. So how can we stabilize? ఏం జరిగినా స్థితప్రజ్ఞత కోరుకునేవాడికి సాధన. తామరి పువ్వు తామరాకు మీద నీటి బొట్టులాగా ఇప్పుడు నాకు ఏం జరిగినా సరే నేను మళ్ళీ నేనేంటో నాకు తెలుసు. ఆ ఎరుకతో బతుకుతునేవాడికి ఏం జరిగినా ప్రాబ్లం లేదు.
తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము, కలవంటిది బ్రతుకు, ఘనునికి ఘనునికి నీ తెలిసితే మోక్షం. అంతేనా?
అంతే.